నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము సోరియాటిక్ పేషెంట్స్ ఈ వింటర్ సీజన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కొన్ని టిప్స్ గురించి తెలుసుకుందాం. నేను మీ doctor Kanchana Lakshmi, KR Herbs Ayurveda clinic, Panjagutta. Psoriatic patients లో జనరల్ గా ఈ వింటర్ సీజన్స్ లో ఫ్లేరప్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో అట్మాస్ఫియర్ వెదర్ లో డ్రైనెస్ ఉండడం వల్ల ఆ స్కిన్ మీద మాయిశ్చర్ తగ్గిపోయి స్కేల్స్ అనేవి, ఫ్లేక్స్ అనేవి ఎక్కువగా రావడం అనేది మనం చూస్తూ ఉంటాం. సో ఈ వింటర్ సీజన్స్ లో పేషెంట్స్ ని తమను తాము ప్రిపేర్ చేసుకోవడము, ఈ యొక్క ఫ్లేరప్స్ నుంచి తమను తాము ప్రివెంట్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు అట్లా ఫ్లేరప్స్ ని కంట్రోల్ చేసేటువంటి కొన్ని టిప్స్ ని నేను చెప్పబోతున్నాను. మొదటి టిప్ ఆయిల్ అప్లికేషన్. అంటే జనరల్ గా బిఫోర్ బాత్ చేసుకునేటువంటి ఆయిల్ అప్లికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో ముఖ్యంగా neem oil, sesame oil, coconut oil, ఈ మూడు ఆయిల్స్ లో ఏదో ఒక ఆయిల్ ని మీరు అప్లై చేసుకుని కాసేపు ఉండి స్నానం చేయడం, స్నానం తర్వాత తప్పకుండా మాయిశ్చరైజర్ ని అప్లై చేస్తే గనక ఈ ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో మాయిశ్చర్ ని లాక్ చేసేటువంటి తత్వం ఉండడం ద్వారా సో స్కిన్ డ్రైనెస్ ని, స్కేల్స్ ని, ఆ ఫ్లేరప్స్ ని కంట్రోల్ చేసి మీ యొక్క స్కిన్ ని మాయిశ్చరైజ్ గా ఉంచడం జరుగుతుంది. రెండవది చూసుకున్నట్టయితే బేతింగ్ వాటర్, అంటే మీరు స్నానం చేసేటువంటి వాటర్ ఎలా ఉండాలి. సో జనరల్ గా పేషెంట్స్ అనేవాళ్ళు ఈ వింటర్స్ లో హాట్ వాటర్ బాత్ అనేది ఇష్టపడుతూ ఉంటారు. అంటే they feel very better when they take hot water baths. So hot water bath అనేది సోరియాసిస్ పేషెంట్స్ కి ఒక పెద్ద ఎనిమీ లాంటిది. ఎందుకంటే ఈ హాట్ వాటర్ వల్ల స్కిన్ పైన ఉండే ఆయిల్స్ అనేవి మొత్తం వెళ్ళిపోతుంది, ఆ మాయిశ్చర్ అనేది కూడా వెళ్ళిపోతుంది. సో ఇంకా డ్రైనెస్ ఎక్కువ అవుతుంది, ఫ్లేరప్స్ కూడా ఎక్కువ అవుతాయి. కావున ఖచ్చితంగా వీళ్ళు ల్యూక్ వామ్ వాటర్ తో మాత్రమే బాత్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మూడవది చూసుకున్నట్టయితే రూమ్ హీటర్స్ వాడడం. ఈ వింటర్ సీజన్స్ లో ఎక్కువగా రూమ్ హీటర్స్ వాడుతూ ఉంటారు. ఈ రూమ్ హీటర్స్ వల్ల లైక్ వెదర్ లో ఉండేటువంటి మాయిశ్చర్ అంతా వెళ్ళిపోయి డ్రైనెస్ ఎక్కువ అవుతూ ఉంటుంది. దాని వల్ల కూడా వీళ్ళకి సోరియాసిస్ ఫ్లేరప్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇన్స్టెడ్ దీనికి అంటే ఈ హీటర్స్ కాకుండా మనకు హ్యూమిడిఫైయర్స్ అని దొరుకుతాయి. ఈ హ్యూమిడిఫైయర్స్ వాడడం ద్వారా ఈ అట్మాస్ఫియర్ లో మాయిశ్చర్ అనేది పట్టి ఉంచుతుంది. దాంతో పాటుగా మన స్కిన్ ఫ్లేరప్స్ ని కూడా తగ్గిస్తుంది, స్కిన్ మీద డ్రైనెస్ రాకుండా కూడా ఉంటుంది. సో మోడరేట్ గా, మైల్డ్ టు మోడరేట్ గా ఈ హ్యూమిడిఫైయర్స్ ని మీ యొక్క లివింగ్ రూమ్ లో కానీ బెడ్రూమ్ లో కానీ అవసరానికి అనుగుణంగా మాత్రమే వాడుకోండి. దీన్ని ఎక్కువగా వాడడం వల్ల కూడా మనకు సోరియాసిస్ ఫ్లేరప్స్ అనేవి చూస్తూ ఉంటాం. సో ఫోర్త్ వన్ వచ్చేసరికి క్లోదింగ్. సో మీ యొక్క క్లోదింగ్ అనేది మీరు వైజ్ గా చూస్ చేసుకోవాలి. ఈ సీజన్ లో ఎక్కువగా వూల్ క్లోదింగ్, ఉలెన్ క్లోదింగ్ అనేది, సింథటిక్ క్లోదింగ్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఈ రెండిటి వల్ల మనకు స్కిన్ మీద ఫ్రిక్షన్, అంటే ఆ రాపిడి వల్ల మనకు ఫ్రిక్షన్ వల్ల మళ్ళీ ఫ్లేరప్స్ ఎక్కువ అవడము, ఫ్రిక్షన్ వల్ల దురద, మంట ఇట్లాంటివి మనం చూస్తూ ఉంటాం. సో ఈ కాటన్ క్లోదింగ్ చూస్ చేసుకోవడము, లేదంటే mild silk cum cotton mixture ఉండేటువంటి క్లోదింగ్ చూస్ చేసుకోవడం వల్ల అది సూదనింగ్ గా పనిచేస్తుంది. ఇంకోటి ఈ స్కిన్ మీద ఇరిటేషన్ ని కూడా చాలా మటుకు కాటన్ క్లోదింగ్ తగ్గిస్తూ ఉంటుంది. సో ఈ క్లోదింగ్ ఏదైతే ఉందో మనకు ఇన్నర్ గార్మెంట్స్ బయట ఏది వేసుకున్నప్పటికీ ఇన్నర్ గార్మెంట్స్ అనేవి మీరు ప్యూర్ కాటన్ గార్మెంట్స్ చూస్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. So last but not least చూసుకున్నట్టయితే డైట్. సో ఏ సీజన్ అయినా డైట్ అనేది మోస్ట్లీ ఇంపార్టెంట్. ఈ సీజన్లో చాలా మంది బయట తినడము, ఈవినింగ్ టైమ్స్ వేడి వేడిగా ఏదైనా తినాలి అని అనిపించవచ్చు, జంక్ లాంటివి కూడా తినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అట్లాంటి ఫుడ్స్ అన్ని అవాయిడ్ చేసి యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అంటే వాపును తగ్గించేటువంటి diet filled with antioxidants. So antioxidants, minerals, vitamins ఎక్కువగా ఉండేటువంటివి, మంచి ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండేటువంటి డైట్ అంటే ఫ్రెష్ లీఫీ వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఇంకా నట్స్ ఇలాంటివి తీసుకుంటూ హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తూ టర్మరిక్ని ఎక్కువగా యాడ్ చేసుకోవడం అంటే పసుపుని ఎక్కువగా ఫుడ్లో వాడుకోవడం ద్వారా దానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ ఉండడం ద్వారా, సో ఇమ్యూనో మాడ్యులేటర్ అవ్వడం ద్వారా, అది వాపును తగ్గించేటువంటి శక్తి ఉండడం ద్వారా పసుపుని కూడా ఎక్కువగా వాడుకుంటూ మీరు హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటే కనుక తప్పకుండా ఈ వింటర్ సీజన్లో ఫ్లేరప్స్ అనేవి తప్పకుండా మనము ఆపిన వాళ్ళం అవుతాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.